ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పరీక్షలు సజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. పరీక్షలకు సంబంధించిన పత్రాలు, రికార్డులు సకాలంలో చేరవేయడానికి స్పీడ్ పోస్టు సేవలను వినియోగించాలని చెప్పారు. శుక్రవారం కలెక్టరేట్లోని తన ఛాంబర్లో జిల్లా ఇంటర్మీడియట్ సంబంధిత శాఖల అధికారులతో ఇంటర్ ప్రాక్టికల్స్ పరీక్షలపై సమావేశం నిర్వహించారు. ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పరీక్షలు ఫిబ్రవరి రెండు నుండి పదకొండు వరకు ఉంటాయని, ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటాయని తెలిపారు. ఈ పరీక్షలకు జిల్లాలోని నూట నలభై మూడు జూనియర్ కళాశాలల నుండి మొత్తం తొమ్మిది వేల రెండు వందల యాభై ఒక్క మంది విద్యార్థులు హాజరు కానున్నారని, ఇందులో జనరల్ విభాగంలో ఆరు వేల తొంభై రెండు మంది, వొకేషనల్ విభాగంలో మూడు వేల నూట యాభై తొమ్మిది మంది పరీక్షలకు హాజరు కానున్నారని తెలిపారు. అలాగే రెండవ సంవత్సరం విద్యార్థుల్లో ఎంపీసీలో మూడు వేల ఎనిమిది వందల యాభై మంది, బైపీసీలో రెండు వేల పదహారు మంది పరీక్షలకు హాజరవుతున్నట్లు వెల్లడించారు. పరీక్షల నిర్వహణకు నల్గొండ జిల్లాలో మొత్తం ఎనభై ఆరు ప్రాక్టికల్ పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు అదనపు కలెక్టర్ తెలిపారు. ఇందులో యాభై ఏడు జనరల్ జూనియర్ కళాశాలలు మరియు ఇరవై తొమ్మిది వొకేషనల్ జూనియర్ కళాశాలలు పరీక్షా కేంద్రాలుగా గుర్తించినట్లు వెల్లడించారు. పరీక్షల నిర్వహణలో ఎలాంటి అవకతవకలు చోటు చేసుకోకుండా ఫ్లయింగ్ స్క్వాడ్స్ను ఏర్పాటు చేసి నిరంతర పర్యవేక్షణ చేయాలని, పరీక్షా కేంద్రాల వద్ద క్రమశిక్షణ నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పారు. విద్యార్థులు, పరీక్ష విధులు నిర్వహించే సిబ్బందికి ఇబ్బందులు లేకుండా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ సహకారంతో ప్రత్యేక బస్సు సదుపాయాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. పరీక్షల సమయంలో విద్యుత్ సరఫరా అంతరాయం కలగకుండా విద్యుత్ శాఖ చర్యలు తీసుకోవాలని, అదనంగా సిబ్బందిని అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. విద్యార్థులు అనుకూల వాతావరణంలో పరీక్షలు రాయడానికి పూర్తి ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. జిల్లా ఇంటర్ విద్యాశాఖ అధికారి దస్రు, ప్రిన్సిపల్ రాకేందు కుమార్, ధన్రాజ్, పద్మ, శ్రీదేవి పాల్గొన్నారు.